Sasyasyamalam.
ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగాక పంచదార భూతమైంది. అది ఇప్పుడు తన రూపం మార్చుకుని బెల్లం రూపంలో మన మీద దాడికి సిద్ధమైంది. పంచదారకు బదులు బెల్లం వినియోగం పెరుగుతున్న ఈ దశలో పంచదారతోనే బెల్లాన్ని తయారు చేసి మనకు అందిస్తున్న ప్రబుద్ధులు ఎంతో మంది మన చుట్టూ ఉన్నారు. పరిస్థితులకు అనుగుణంగా వైరస్లు తన స్వభావాన్ని మార్చుకున్నట్లే కల్తీ కూడా తన రూపం మార్చుకుంటుంది. కాదు కాదు, దాని రూపాన్ని మార్చి మన మీదకి దాడికి వదులుతున్నారు. ఈ వీడియో మీతో పాటు మీ పిల్లలు కూడా చూపించండి. ఎంతో కొంత పల్లెటూరుతో అనుబంధం ఉన్న మనకే ఏదో అసలు ఏది కల్తీనో తెలుసుకునే అయోమయ స్థితిలో ఉంటే ఇక తర్వాతి తరాలను అసలైనదే కల్తీ వస్తువు అని నమ్మించడంలో సఫలీకృతం అవుతాయి నేటి మార్కెటింగ్ పద్ధతులు. వీలైనంత వరకు పల్లెలతో అనుబంధం పెంచుకోండి. మీ పిల్లలను పల్లెటూరు వాతావరణం వైపు నడిపించండి. కనీసం ఏది ఎలా పండుతుందో అన్న అవగాహన వారికి పెరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళదాం. ఎటువంటి రసాయనాలు కలుపని బెల్లం, ఎటువంటి కల్తీ చేయని బెల్లం కావాలంటే గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామానికి వెళ్ళవలసిందే. కేవలం నెల రోజులు మాత్రమే, అది కూడా సంక్రాంతి పండుగ సమయంలో మాత్రమే తయారయ్యే ఇక్కడ బెల్లం మీకు కూడా కావాలంటే మీరు ఆ పల్లెటూరు వైపు అడుగులు వేయాల్సిందే. శృంగారపురానికి సంక్రాంతి శోభ నెల ముందే వచ్చింది. పిండి వంటలకు కావాల్సిన స్వచ్ఛమైన బెల్లం తయారీలో శృంగారపురానికి మంచి పేరుంది. గతంలో ముప్పైకి పైగా బెల్లం తయారీ యూనిట్లు ఉన్న ఈ ఊరిలో ఇప్పుడు మూడు యూనిట్లు మాత్రమే నడుస్తున్నాయి. అది కూడా గత ఏడు దశాబ్దాలకు నడుపుతున్న బెల్లం తయారీని, తమ ఊరికి దానివల్ల వచ్చిన పేరుని కొనసాగించాలనే తాపత్రయంతో ఆ యూనిట్లను నష్టం వచ్చినా నడుపుతున్నారు అక్కడ నిర్వాహకులు. మనమేమో గ్రామాలకు దూరం జరిగాం, ఆరోగ్యం మన నుండి దూరం జరిగింది. కంఫర్టబుల్ లైఫ్ స్టైల్కి అలవాటు పడి కల్తీలకు దగ్గరయ్యాం, రోగాలకు అలవాటు పడ్డాం. భగభగ మండుతున్న మంటపై బంగారంలా ఉడుకుతూ సంక్రాంతి సంబరాలకు తీయదనాన్ని అందించడానికి సిద్ధమవుతుంది శృంగారపురం బెల్లం. చెరుకు నుండి రసాన్ని తీసి ఆ రసాన్ని ఒక పెద్ద కడాయిలో నింపి గానుగ పొయ్యిలో మంటను పెట్టి ఆ చెరుకు రసంలోని హానికర మలినాన్ని తొలగించడానికి సున్నాన్ని, మరీ నల్లగా ఉంటే మనం తినం కదా, బెల్లాన్ని తేనె రంగులోకి తెచ్చుకోవడానికి కొంచెం హైడ్రోస్ ని, చెరుకులో ఉన్న మడ్డి తెటని మలినాలని పైకి తెటలాగా తెచ్చేలా బెండజూరుని వేసి స్వచ్ఛమైన బెల్లాన్ని తయారు చేస్తున్నారు పెందుర్తి రవికాంత్ గారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం తాతయ్య మొదలుపెట్టిన ఈ బెల్లం తయారీని ఆపకూడదనే పట్టుదలతో నడపడమే తప్ప ఆదాయం పెద్దగా లేదని చెబుతున్నారు రవికాంత్ గారు.
రవికాంత్ గారు నమస్తే.
నమస్తే సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారండి ఈ బెల్లం క్రషర్?
పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మా బెల్లం క్రషరు పెందుర్తి సుబ్బారావు గారి ద్వారా నడపబడింది.
సుబ్బారావు గారు అంటే మీ తాతగారు.
మా తాతగారు. మా తాతగారు తర్వాత మా నాన్నగారు. మా తాతగారు ముప్పై ఆరు సంవత్సరాలు ఈ బెల్లం క్రషర్ని రన్ చేశారు. తర్వాత మా నాన్నగారు పదహారు సంవత్సరాలు రన్ చేశారు. ఈ సంవత్సరంతో నేను పెందుర్తి రవికాంత్ అని నేను ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోగలుగుతాను.
ఈ సంవత్సరం.
సో మీ క్రషర్ మూడో జనరేషన్ మీరు నడుపుతున్నది.
అవును సార్. మా గ్రామంలో కూడా కొంత నేల వరకే ఈ బెల్లానికి సూటబుల్ అండి.
ఉమ్.
అన్ని నేలల్లో సూటబుల్ అవ్వలేదు.
ఏ ఏరియాలు సూటబుల్ అవుతాయండి మీ ప్రాంతంలో?
అంటే పర్టికులర్గా ఒక ప్రాంతంలో ఒక ఏరియా వరకే వస్తుంది. ఊరికి నాలుగు దిక్కుల్లో కల్లా పంట పొలాల్లోనే బాగా తీపితనం వస్తుంది.
ఉమ్.
కొంత ఏరియాలోకి వచ్చేసరికి ఆ బెల్లంలో కూడా సాల్ట్ తగిలిద్ది.
ఉమ్.
కొంతమంది సాల్ట్ కలుపుతారా కలుపుతారంటారు, కాదండి, ఇది నేలలో ఉన్న స్వభావాన్ని బట్టి ఆ ఉప్పుదనం వస్తుంది.
అంటే బెల్లంలో ఉపదానం వచ్చేది నేలలో ఉండే స్వభావాన్ని బట్టి.
నేలలో ఉన్న స్వభావాన్ని బట్టి వస్తుంది.
ఉమ్.
ఆ నేల మేము ఒకసారి చెరికేసిన తర్వాత అది చూసుకొని ఉప్పు తగులుతుంది అనుకున్నప్పుడు ఇంకా నెక్స్ట్ పొలంలో ఆ చెరుకు అనేది వెయ్యము.
ఉమ్.
బాగా తీగ వచ్చినప్పుడు అట్లా డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు అనుభవం ఉంది కాబట్టి ఏ పొలాలు ఏ వస్తాయి అనేది మాకు నోటెడ్ కాబట్టి వాటిల్లోనే చెరికేసి బెల్లం తయారు చేస్తాం.
ఉమ్. ఇప్పుడు శృంగారపురం కానివ్వండి, లేదంటే వడ్లపూడి దగ్గర నుంచి ఏరియా అంతా కూడా ఇంతకుముందు జంపన షుగర్ ఫ్యాక్టరీ ఉన్నది కాబట్టి చెరుకు ఎక్కువ cultivation చేసేవాళ్ళు.
అవును
అంతకు ముందు నుంచే మీ ఈ బెల్లం క్రషర్ ఉందా మీది?
అవునండి.
షుగర్ ఫ్యాక్టరీకి ముందు నుంచే ఉందా?
స్వాతంత్రం మా నాయనమ్మ గారి పెళ్ళి, మా తాతయ్యకి మా నాయనమ్మ గారికి పంతొమ్మిది వందల నలభై ఏడులో పెళ్ళయిందండి. ఇప్పటికీ తొంభై సంవత్సరాల ఆమె వయసు. ఆమె చెప్పే మాట ఏంటంటే, నాకు పెళ్ళైనప్పుడు తాతయ్య శృంగారపురం నేను వస్తే ఎడ్డగానుగ మీద బెల్లం తయారు చేస్తున్నారే, పంతొమ్మిది వందల నలభై ఏడులో నా పెళ్ళి అయ్యింది. ఇప్పటికీ అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నిండిపోయినాయి.
ఉమ్.
అప్పటి నుంచి ఇప్పటికీ మేము కంటిన్యూగా బెల్లం తయారు చేస్తూ ఉన్నాం. తయారు చేస్తున్నాం కాబట్టి మూడో తరం కూడా కంటిన్యూ చేయగలిగాం.
ఉమ్.
ఇప్పటికి నేను ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేశాను.
ఉమ్. చెప్పండి, చెప్పండి.
రానున్న రోజుల్లో చేస్తానో చేయనో అనేది కూడా నాకు చాలా అగమ్య గోచరంగా ఉంది. దీన్ని నడపాలంటే దినదిన గండం భర్త గండంగా ఉంది. రేట్లు ఏమో పెరిగిపోతున్నాయి, వినియోగదారుడికి ఏమో పాపం కొనుక్కు ఇవాళ ఆదాయాలు తగ్గిపోయినాయి జనానందరికీ. విపరీతమైన ఖర్చులు పెట్టాలంటే అందరూ కొనే పరిస్థితులు ఉండరు. కల్తీ బెల్లం అరవై ఐదు డెబ్బై రూపాయలకు వస్తుంది. మా దగ్గర బెల్లం నూట ఇరవై రూపాయలకు అమ్ముతున్నాము.
అసలు ఏంటండి కల్తీ బెల్లం అంటే ఏంటి? మీరేం organic గా తయారు చేస్తున్నారు బెల్లం. కల్తీ బెల్లం అంటే ఏంటి అసలు మార్కెట్లో జనం తెలుసుకోవడం కోసం?
మే మేము చెరుకు పండించి చెరుకును తయారు చేసి సంవత్సరం పాటు పది నెలలు చెరుకును పండించి పదకొండో నెల బెల్లం తయారు చేసి చేస్తాము. కానీ షుగర్ ఫ్యాక్టరీల ద్వారా వచ్చే పంచదారని వాళ్ళు నలుగురు మనుషులు ఉదయం ఐదు ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వంద బుట్టలు తయారు చేస్తారు నలుగురు మనుషులు. అసలు వాళ్ళు బుట్ట వచ్చేసరికి ముప్పై మూడు ఆరు వందలండి.
బుట్ట అంటే ఎన్ని కిలోలండి? ఉమ్.
మేము వచ్చేసరికి ముప్పై ఐదు మందిని ఇరవై ఐదు బుట్టలు మాత్రమే తయారు చేస్తాం రోజు రోజుకొచ్చేసి.
ఉమ్. ఎందుకండి ఏంటి ఆ ప్రాసెస్కి ఈ ప్రాసెస్కి తేడా?
అది ఓన్లీ పంచదార బస్తాలు తీసుకొచ్చేసి అర్ధ గంటలో బెల్లం తయారైపోద్ది. నాకు దగ్గరికి వచ్చేసరికి చెరుకు రసం నుంచి చెరుకు రసం తీసిన తర్వాత మూడున్నర గంటలు బాయిల్ చేసుకోవాలి.
ఉమ్.
బాయిల్ చేసుకొని దాన్ని బెల్లం తయారు చేస్తాం.
ఎక్కడ జరుగుతుంది తేడా? మనకేమో స్వచ్ఛమైనది దొరకదు, స్వచ్ఛమైనది అందించే వారికి గిట్టుబాటు కాదు. కేవలం పల్లెటూరుతో సంబంధాలు నామమాత్రంగా ఉండటమే ఈ గ్యాప్ కారణంగా కనిపిస్తుంది. టన్నులకు టన్నులు కల్తీ సరుకులు విచ్చలవిడిగా అమ్ముకుంటున్న వ్యవస్థలు నిరాఘాటంగా కొనసాగుతుంటే స్వచ్ఛతను నమ్ముకుని చేస్తున్న ఇలాంటి వారు నలిగిపోతున్నారు. కేవలం గ్రామానికి మనకి మధ్య సంబంధాలు క్షీణించడం వల్ల ఈ తేడా జరుగుతుంది. మార్కెట్లో దొరికే బెల్లం దాదాపుగా పంచదారతో తయారు చేస్తుంది ఎక్కువ ఉందని చెప్పేసి అంటున్నారు మీరు.
నైన్టీన్ ఫైవ్ పర్సెంట్ పంచదార నుంచి తయారైన.
ఉమ్.
దయచేసి వినియోగదారులారా అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నామంటే మన భవిష్యత్తు బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండాలి అని అంటే బయట దొరికే బెల్లాలు మాత్రం ప్రతి బెల్లము పంచదార నుంచి తయారయ్యి వచ్చేది. అది చాలా ఫాస్ట్గా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. నేను తయారు చేయాలంటే ఎంతో వర్కర్స్ని వర్కర్స్కి మెయింటైన్ చేసి అధికమైన వాళ్ళ వాళ్ళకి జీవనాధారం కోసం వాళ్ళకి కూలి గిట్టుబాటు కావట్లేదు. నేను ఎక్కువ పెట్టి తీసుకొచ్చి వాళ్ళని ఎట్లా కొట్ట ఈ బెల్లం తయారు చేస్తాను. ఏ సంవత్సరం కా సంవత్సరం మేము ఆడేది సంవత్సరానికి ఇరవై ఐదు రోజులు మాత్రమే. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ బెల్లం తయారు చేయలేమండి. ఇరవై ఐదు రోజులు సంక్రాంతి స్పెషల్ బెల్లం తాలూకా దీన్ని తయారు చేస్తాం.
ఇలా కడాయిలో పోసిన చెరుకు రసం సుమారు రెండు గంటల నుండి మూడు గంటలు మరిగిన తర్వాత మెరిసిపోతున్న బంగారు వర్ణంలోకి మారిన బెల్లం పాకం ఆ కడాయిలో హొయలుడుగుతూ తిరుగుతుంది. బెల్లం పాకం దింపడానికి సిద్ధమైందో లేదో తెలుసుకోవడానికి నీటిలో ఆ పాకం వేసుకుని టెస్ట్ చేసుకున్న తర్వాత ఆ కడాయిని పక్కకు దింపి వినియోగదారులకు కావాల్సిన రీతిలో అందిస్తున్నారు రవికాంత్ గారు. బెల్లం దిమ్మెగా కావాలంటే దిమ్మెలా, బిళ్ళలుగా కావాలంటే బిళ్ళలుగా అందిస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా రవికాంత్ గారి దగ్గర బెల్లం కొనుక్కుంటున్న వినియోగదారులు ఆనందంగా స్వచ్ఛమైన బెల్లాన్ని సంవత్సరానికి సరిపడా తీసుకెళ్తున్నారు.
పోయిన సంవత్సరం వచ్చి కొద్దిగా తీసుకుందామని వచ్చాము, బెల్లం బాగుంటుందంటే. ఆ తీసుకెళ్ళిన తర్వాత అరిసెలు వండిన తర్వాత అరిసెలు ఏం టేస్ట్ వచ్చినాయి, చాలా బాగా టేస్ట్ వచ్చినాయి.
ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు ఇక్కడికి?
మేము రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాంలే, మాకు అప్పుడే తెలిసింది, అంతకుముందు తెలియదు. టీవీలో చూసి వచ్చాము, బాగుంది.
ఒకటి బయట బెల్లం ఉంటే ఒక పది రోజులకి బూజు వచ్చింది, లేకపోతే పులుపు వచ్చేసింది.
సంవత్సరం
ఇది అసలు ఎనిమిది నెలలు వాడాను తీసుకెళ్లి, పులుపు రాలేదు, ఇంత ముక్కు కూడా వేస్ట్ అవ్వలేదు.
ఎన్ని సంవత్సరాలు తీసుకుంటున్నారు ఇక్కడ వచ్చి?
మేము దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ తీసుకున్నాం. ప్రస్తుతం క్వాలిటీ నెంబర్ వన్, దేశ విదేశాలకు కూడా వెళ్తుంది ఇక్కడ నుంచి బెల్లం.
క్వాలిటీ ఎలా ఉంటుందండి?
ఆల్రెడీ ఇప్పుడు నేను జర్మనీకి పంపిస్తాను తీసుకున్నాను. హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి బెల్లం తీసుకుని వెళ్తాను. ఓన్లీ బెల్లం కోసం వచ్చింది విజయవాడ.
అంటే దేనికోసం తీసుకెళ్తున్నారు బెల్లం మీరు?
ఆరోగ్యకరంగా బాగుంటుంది, పిల్లలకి కెమికల్ కలుపుకుండా ఉంటారు కాబట్టి మంచిగా ఉంటుంది.
పిల్లలు వాడడం కూడా నిరభ్యంతరంగా ఇక్కడి నుంచి తీసుకెళ్తారు.
No problem sir.
అసలు కల్తీ బెల్లం ఎలా తయారవుతుందో వింటే ఆశ్చర్యం వేస్తుంది. ఫ్యాక్టరీ నుండి షుగర్ డస్ట్ తీసుకొచ్చి చెరుకు రసంలో పోసి మూడు గంటల్లో తయారయ్యే బెల్లాన్ని అరగంటలో తయారు చేస్తున్నారంట. స్వచ్ఛమైన బెల్లాన్ని కల్తీ బెల్లాన్ని గుర్తించడం ఎలాగో వారి సహజమైన మాటల్లో విందాం.
ఇప్పుడు వినియోగదారులు కనుక ఈ ఒరిజినల్ బెల్లంకి కానీ లేదంటే పంచదార నుంచి వచ్చిన బెల్లం కానీ గుర్తించడానికి ఏమన్నా అవకాశం ఉందంటారా?
పంచదార బెల్లం మీరు కరెక్ట్గా అడిగారు ఈ క్వశ్చన్. పంచదార బెల్లం తినాలంటే మన షాప్లోకి వెళ్ళి మాకు బెల్లం ఇవ్వండి అనగానే ఆ బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే, గతంలో మనం చిన్నప్పుడు పటికి బెల్లం తినేవాళ్ళం. ఈ బయట దొరికే బెల్లం పటికి బెల్లం లాగే ఉంటుంది నోట్లో వేసుకున్నా. మా బెల్లం అయితే చక్కగా నోట్లో వేసుకోగానే ఇక్కడ మా దగ్గరకు వచ్చి మీరు బెల్లం కొనుక్కొని ఒక గడ్డ నోట్లో వేసుకోండి, ఇంకా తినాలనిపిస్తుంది. లాలాజలం నోట్లో ఉన్న లాలాజలం ఊటలాగా ఊరుతూ ఉంటుంది. అదే ప మన బయట తినే బెల్లం అయితే మన స్వీట్ షాప్లో ఒక స్వీట్ తినగానే ఎలా ఎవిటేస్తుందో ఆ రకంగా ఎవిటేస్తుంది అది.
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు బిజినెస్ లేదు కదా, ఎవరు కొంటలు, అందరూ పంచదార బెల్లం కోసం చూస్తున్నారు కానీ చెరుకు బెల్లం కోసం ఎవరు చూస్తున్నారు?
ఆ బెల్లం తెలియట్లేదు కానీ అది చూస్తే అసలు అక్కడ ఉండే కాడ
సంక్రాంతి పండుగ అప్పుడు రెండు బ్యాచ్లు నైట్ ఒక బ్యాచ్, పగల ఒక బ్యాచ్, లేదా ఒకే బ్యాచ్ ఉన్నారు అనుకో, పగల బ్యాచ్ కుదరపోతే ఈ ఒక బ్యాచ్ నైట్ పోగులు ఆడేవాళ్ళం మూడు రోజులు. ఇంటికి వెళ్ళి ఆనందాన్ని నిద్రపోతా ఉండేది.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు అందరూ దీనికే అలవాటు పడ్డారు, అందరూ పంచదార బెల్లానికి అలవాటు పడ్డారు.
పంచదార కూడా లాస్ట్ నాలుగో రకం దొవ్వుడు చూసారా, ఆ దొవ్వు తీసుకొచ్చుకుని వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళకి కూడా వెళ్ళి చూపించాను నేను.
ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు మీరు ఇది?
మేము చిన్నపిల్లల నుంచి ఇక్కడే ఆడేవాళ్ళం. అది ఇప్పుడు మేము పొలాలు వేసుకుంటా రావట్లేదు కానీ చిన్నపిల్లలు మా నాన్న వాళ్ళు ఉండేటప్పుడు మేము అన్నాలు పట్టుకొచ్చేవాళ్ళం ఇక్కడికి నడుచుకుంటా ఊర్లో జరిగి. తర్వాత మేము మేము ఉండాం, మేము మానేసి ఒక పది పది పన్నెండు సంవత్సరాలు అంతే.
ఇది వాడకం తగ్గిందా తెలియక?
వాడకం తగ్గింది ఇది. ఇప్పుడు ఈ బెల్లం ఉండిద్ది కొంచెం లైట్ గా హండ్రెడ్ లో వన్ పర్సెంట్ లైట్ ఉప్పు తగిలిద్ది. పంచదార బెల్లం చూడు నువ్వు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తీయ ఉండిద్ది. చూసే పంచదార బెల్లం ఆ కొట్టులు అమ్మే బెల్లం అట్లాగే ఉండిద్ది. నేను ఒకసారి చుండూరు వెళ్ళా. చుండూరు వెళ్తే శృంగారపురం బెల్లం అని అమ్ముతున్నారు షాప్ లో. నేను కొంచెం తీసుకుని తిన్నా. తిన్నాక ఆ శృంగారపురం బెల్లం అన్నాడు, శృంగారపురం బెల్లం అన్నాడు. అప్పుడంతా మూడు నాలుగు మూడు సంవత్సరాలు అవుతుంది. కేజీ ఎనభై రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత శృంగారపురంలో ఎక్కడ ఉన్నారు బెల్లం అని అడిగా షాప్ అతను. ఆ శృంగారపురం బెల్లం అన్నాడు. ఇది పంచదార బెల్లం అన్న, భీమవరం దగ్గర ఉంటారు పంచదార బెల్లం అన్న. అంటే కాదు శృంగారపురం బెల్లం అన్నాడు. శృంగారపురంలో ఎవరు కసరు అన్న, మాది శృంగారపురం అన్న. నా బేరం పోయింది నువ్వు జడగొట్టబాక అన్నాడు. ఇది పంచదార బెల్లం కాదు, జనం దీనికి ఎగబడబట్టే మా ఊర్లో లేకపోతే ఐదు ఏడు కసర్లు ఉండేవి అసలు కాదమ్మా.
బయట దొరికే బెల్లం అంతా కూడా ఒరిజినల్ బెల్లం కదా అయితే.
ప్రతి ఒక్కళ్ళు ఏం చెబుతారు, శృంగారపురం బెల్లం అని చెబుతారు. షాప్ లో ఏ ఏ కొట్టులోకి వెళ్ళినా సరే నువ్వు శృంగారపురం బెల్లం అని అడిగేవనుకో, ఆ శృంగారపురం బెల్లం అని చెబుతారు. కానీ పంచదార ఇది శృంగారపురం బెల్లం కాదు.
అది శృంగారపురం బెల్లం తీయదనం వెనక ఉన్న చేదు నిజం. ఇప్పుడు మూడుగా ఉన్న యూనిట్లు మళ్లీ ముప్పై చేస్తారో, ఉన్న వాటిని కూడా సందిగ్ధంలో పడేస్తారో మీ చేతుల్లో ఉంది. స్వచ్ఛమైన ఆహారం మీకు అందాలంటే మీరు పల్లెటూరులతో సంబంధం పెంచుకోవాల్సిందే. లేదంటే మార్కెట్ల మాయలో పడి డబ్బులకు డబ్బులు పోయి కలుషితమైన ఆహారాలు తిని బోనస్ గా రోగాలను ఇంటికి తెచ్చుకోవడమే. ఆలోచించండి, ముప్పై ఏళ్ల క్రితం ఆరోగ్య ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. పల్లెటూరిలో బంధువులతో స్నేహితులతో మాట్లాడండి. మీకు కావాల్సిన విధంగా ఆహార పదార్థాలు పండించేలా చొరవ తీసుకోండి. నలభై ఏళ్ల క్రితం మీ ఊర్ల నుండి బియ్యం, పప్పులు, నూనెలు తీసుకెళ్లిన రోజులు మళ్లీ తీసుకురండి. నగరాల డబ్బును గ్రామాల్లో రొటేషన్ చేసే విధంగా ప్రయత్నించండి.